హాయ్ అండి, welcome to my channel. నేను మీ ఇందిర. చాలా రోజుల తర్వాత ఒక వ్లాగ్ అయితే షూట్ చేశానండి. కానీ ఇందులో కూడా మంచి టిప్స్ అయితే చెప్తానమాట. ఎవరికైతే ఆడపిల్లలు ఉన్నారో సో వాళ్ళ కోసం అయితే ఈ వీడియో చేస్తున్నాను నేను. సో అలాగే నా డైలీ రొటీను మార్నింగ్ 9 నుంచి 12 వరకు ఏమేం చేశాను అనేది కూడా ఈ వీడియోలో అయితే మీకు కనిపిస్తుంది. సో ఇక్కడ మెయిన్ పాయింట్ ఏంటంటే నేను క్లీన్ చేశాక కూడా మా పాప అయితే మొత్తం నాశనం చేసి పడేస్తుంది. సో క్లీనింగ్ అంతా అయిపోయినాక నేను ఫస్ట్ దేవుడికైతే దండం పెట్టేసుకుంటాను, ఎందుకంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇంట్లో ఎన్ని గొడవలు జరిగినా సరే మనసు అనేది ప్రశాంతంగా ఉంచుకోవాలి కదా. సో అందుకనే దేవుడికైతే ఫస్ట్ నేను ప్రయారిటీ ఇస్తాను. కొన్ని కొన్ని డేస్ మాత్రమే ఇలా పెడతానమాట. డైలీ పూజ చేయడం అంటే మన వల్ల కాదు, అవ్వదు కూడా పిల్లలతోని. సో అందుకనే స్పెషల్ డేస్లో మాత్రమే నేనైతే పూజ చేస్తాను. తులసమ్మకు కూడా ఇలా మంగళవారం శుక్రవారం పూట భక్తిగా చేసామనుకోండి, లక్ష్మీదేవి అనుగ్రహం కూడా మన మీద ఉంటుందని చెప్తారు కదా మన పెద్దలు. సో అదేవిధంగా మనం పాటించాలి. సో మ్యాటర్లోకి వెళ్ళిపోదాం. మ్యాటర్ ఏంటంటే ఇప్పుడు పిల్లలు ఉండేటోళ్ళకి ఏంటంటే మగపిల్లలు ఉండేటోళ్ళకి వేరు, ఆడపిల్లలు ఉండేటోళ్ళకి వేరు. తర్వాత ఫ్యూచర్ అనేది ఆలోచించకుండా చాలామంది కూడా ప్రజెంట్ తిన్నామా ఉన్నామా బతికేసామా అన్నట్టుగా ఉంటారు. సో అలా కాకుండా మీరు కొంత డబ్బు సంపాదించిన తర్వాత కొంత అనేది పిల్లల పేరు మీద కూడా ఉండాలి. ఎందుకంటే ఇప్పుడు 35 నుంచి 40 లోపే చాలామంది జనాలు అయితే చనిపోతున్నారు హార్ట్ స్ట్రోక్స్ వచ్చేసి. సో చెప్పలేం కదా ఏ స్థితిలో ఉంటామో మనము. సో అలాంటప్పుడు మనం మన పిల్లల ఫ్యూచర్ కూడా ఆలోచించాలి కదా. కన్నది మనమే, భూమి మీదకి తెచ్చింది మనమే. అలాంటప్పుడు మనం వాళ్ళ కోసం ఆలోచించకపోతే ఇంక దేనికండి మనం బతికి? ఓన్లీ మనం తినడానికైతే వాళ్ళని కనం కదా. సో అలాంటప్పుడే ఇలాంటి నిర్ణయాలు చాలా త్వరగా తీసుకోవాలి. సో ఆడపిల్ల పుట్టిందంటే మాత్రం కంపల్సరీ ఈ sukhanya yojana పథకం అనేది ఒకటి ఉంటుంది కదా. సో నేను రీసెంట్గా బ్యాంక్ విజిట్ చేసేటప్పుడు నాకు చెప్పారనమాట. సో దానికోసం చెప్పారు 250 రూపీస్ నుంచి స్టార్టింగ్ అంట. సో 250 రూపీస్ నుంచి మనం 1,50,000 వరకు కట్టుకోవచ్చట. సో అలా కట్టుకుంటే మనకేంటంటే మంచి బెనిఫిట్స్ ఏంటంటే పాపకి 21 సంవత్సరాలు వచ్చినప్పటికీ మనకి చేతికి అమౌంట్ అందుతుంది. అంటే పాప పెళ్ళి టైంకి లేదంటే చదువుకునే టైంకి డబ్బులు అనేవి అందుతాయి. లేదు మేము అలా చేయలేము అని అనుకుంటే మాత్రం చీటీలు అయితే వేసుకోండి. పాప పేరు మీద బంగారం కానీ సైట్ కానీ తీసుకోండి. పాప పేరు మీదనే కాదు బాబు పేరు మీద కూడా వేసుకోండి. సో ఇలా వేసుకోవడం వల్ల ఫ్యూచర్ అనేది ఉంటుంది. లేదంటే తిరిగి చూడక్కర్లేదన్నమాట ఇట్లా చేస్తే. లేదంటే చాలా సఫర్ అవ్వాల్సి వస్తుంది. ఎందుకంటే నేను నా ఓన్ ఎక్స్పీరియన్స్తో చెప్తున్నా, చిన్నప్పటి నుంచి అమ్మ నాన్న కూడా అసలు ఏమీ దాయలేదు. సో నా పెళ్ళికైతే చాలా ఇబ్బంది పడ్డాము మేమైతే మాత్రం. అసలు ఎంత ఇబ్బంది పడ్డామంటే ఒక్క రూపాయి లేకుండా అయిపోయింది, అంత కష్టాల్లో ఉన్నాం మేమైతే. సో అందుకనే మీకు చెప్తున్నాను.
జాగ్రత్త పడండి పిల్లలున్న కాడికి. అండ్ దీనికోసం నేను ఇంకా పర్టికులర్గా చెప్తానమాట. ఇది కొంచెం షార్ట్ వీడియో అనమాట. అండ్ నేను పాప కోసం ఫుడ్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. బీట్రూట్, క్యారెట్ ఇవన్నీ వేసేసి అన్నం పెట్టేశాను. అండ్ కర్రీ అయితే రెడీ చేసేస్తున్నాను. చికెన్ కర్రీ, నాన్ వెజ్ లేనిదే ముద్ద దిగదు కదా మా ఆయన. మార్నింగే బాబుకి కొబ్బరి అన్నం చేసేసాను. సో అందుకే ఇప్పుడైతే చికెన్ కర్రీ చేసేస్తున్నాను. బాబుకి క్యారేజ్ చేసిన తర్వాత మళ్ళీ పాపకి చేయడం అవ్వదు, అందుకనే తన కోసం అయితే మళ్ళీ స్పెషల్ టైం అనేది కేటాయిస్తానమాట. సో అందుకే బాయిల్డ్ ఎగ్స్ ఫస్ట్ పెడతాను ఒక 2. లోపల చందమామ అయితే అస్సలు తిందు, బయట తింటుంది కాబట్టి లైట్గానే ఉంటుంది, హెవీగా ఉండదు అనమాట స్టమక్. సో ఇది కూడా ఒక ఎగ్ ప్రోటీన్ మంచిది కదా బేబీస్కి, సో మనం కూడా తినొచ్చు. డైలీ వన్ తింటే మనకి కూడా మంచి లాభాలు అయితే ఉన్నాయి. సో ఇంతటితో వ్లాగ్ అయితే అయిపోయింది. Bye bye.